గారు మాకు నిన్న మాకు పెన్షన్ పెంచాడు, వాడు గెలిచాడు. మాకు అందరికీ ఎంతో ఆనందంగా ఉన్నది. వాడికి ధన్యవాదాలు. మరి ఇంతకు ముందు జగన్ మాకు చంద్రబాబు నాయుడు 200 ఉన్నది 2000 రూపాయల దాకా తీసుకుని వచ్చాడు. పెన్షన్ ఇవ్వడం 2000 తెచ్చే ఇచ్చాడు. జగను 3000 చేస్తానన్నాడు. 4-5 సంవత్సరాలకి వాడు దిగిపోయే టైంకి అప్పుడు 1000 రూపాయలు పెంచాడు. 4 సంవత్సరాలు అయితే పెంచడానికి 1000 రూపాయలు పెంచడానికి 4 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక్క గెలిచిన వెంటనే 1000 రూపాయలు పెంచాడు. ఇప్పుడు 4000 రూపాయలు ఈ పోయిన జూన్ జూలై నెల నుంచి మొత్తం కలిసి వచ్చే నెల ఫస్ట్కి మాకు ఈ 7000 రూపాయలు మాకు ఇంటికి అందుతుంది. ఎంతో సంతోషంగా ఉన్నది. ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి నమస్తే నమస్తే, చాలా సంతోషంగా ఉన్నది. మాకు ఇంతకు ముందు జగన్ ఎంతో మోసం చేశాడు. మరి 10 ఎకరాలు భూమి ఉన్న వాళ్ళకి పెన్షన్ తీసేసాడు, పెన్షన్ రేషన్ కార్డులు తీసేసాడు. ఇలాంటి బొల్లేడు దారుణంగా చేశాడు జగన్. మరి అలాంటి దాన్ని ఇప్పుడు మాకు చంద్రబాబు నాయుడు కల్పిస్తున్నాడంటే ఎంతో సంతోషంగా ఉన్నది. చంద్రబాబు నాయుడికి మరి మరి నమస్తే, మాకు చాలా బాగున్నది.
అలాగే పేదవారికి పెట్టడం కోసం 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ దాన్ని పునరుద్ధరించారు.
అది కూడా చాలా సంతోషంగా ఉన్నది. 5 రూపాయలకి అన్నము సందర్భం మాకు అన్న క్యాంటీన్ పెట్టారంటే మా పాడేరు వాళ్ళు ఎందరో చాలా మంది కూలి వాళ్ళు అది మరి అన్నం దొరకక టిఫిన్ దొరకకుండా అల్లాడుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా వెళ్ళి 5 రూపాయలకి వెళ్ళి మరి భోజనం చేస్తున్నంటే ఎంత ఆనందంగా ఉంటారో అంత ఆనందంగా బాగుంటారు.
ఓకే, ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 5 ప్రధానంగా సంతకాలు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతకాలం పదవిలో ఉండాలని మీరు కోరుతున్నారు చెప్పండి?
మాకు ఈ 5 సంవత్సరాలు పూర్తి చేసి ఇంకొక 5 సంవత్సరాలు కూడా ఇంకా పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం.